Hello viewers, ప్రెగ్నెన్సీలో మా బేబీకి మంచి హెయిర్ గ్రోత్ రావాలి మేడం, ఫస్ట్ బేబీకి హెయిర్ చాలా తక్కువ వచ్చి పుట్టారు అని అడిగే వాళ్ళు ఉన్నారు. I'm Doctor Nithesha, Tina Fertility and IVF Centre, Mahabubnagar. మీ పిల్లలకి లోపంలో గర్భంలో ఉన్నప్పుడు హెయిర్ బాగా రావాలి అంటే ఫస్ట్ హెయిర్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో మీకు తెలియాలి. హెయిర్ గ్రోత్ 14 వీక్స్ అంటే మీరు మూడో నెల అయిపోయి నాలుగో నెలలకు ఎంటర్ అయ్యే టైంలో బేబీకి హెయిర్ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. అయితే ఈ హెయిర్ గ్రోత్ షెడ్డింగ్ ఫేజ్లో ఉంటుంది. అంటే అదంతా ఊడిపోయి బేబీ చర్మానికి మొత్తం వైట్గా పుట్టేటప్పటికి మనం వైట్గా పుడతారు కదా, అంటే ఒక లేయర్ లాగా ఉంటుంది, దాన్ని లానుగో అని అంటాం. అయితే ఈ హెయిర్ అంతా వాళ్ళకు ఫామ్ అయిన హెయిర్ మళ్ళీ ప్రెగ్నెన్సీలో మీ లోపల ఉన్నప్పుడే షెడ్ అయ్యి అదంతా మీ ఉమ్మనీరులో ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. అదంతా వచ్చి బేబీకి అతుక్కుంటుంది. కానీ వాస్తవానికి వాళ్ళ ఐబ్రోస్ కానీ, వాళ్ళ చెస్ట్ పైన ఉన్న హెయిర్, షోల్డర్స్ పైన ఉన్న హెయిర్ కానీ, లేకపోతే బాడీ పైన పెరిగే హెయిర్ కానీ, ఇవన్నీ 20 to 22 weeks మధ్యలో పెరుగుతూ ఉంటుంది. అంటే ఇది ఐదో నెలలో పెరుగుతుంటుంది. సో ఈ హెయిర్ అనేది మంచిగా వాళ్ళ గ్రోత్ రావాలి అనుకుంటే వాళ్ళ హెడ్ మీద హెయిర్ స్టార్ట్ అయ్యేది 18 వీక్స్ టైంలో. సో ఈ హెయిర్ బాగా రావాలంటే మీరు మొదట 3 నెలలప్పటి నుంచే మీరు తీసుకునే ఆహారము ఎటువంటి ఆహారం తీసుకోవాలనేది చెప్తాను. ఫస్ట్ మీరు ఎక్కువగా ఫిష్ తీసుకోండి, ఎందుకంటే దాంట్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. బాయిల్డ్ ఎగ్స్ రోజుకు ఒక 2 తీసుకోవడానికి ట్రై చేయండి. ఎగ్ వైట్స్ అయితే బాగుంటుంది, ఎందుకంటే ప్రోటీన్ వల్ల హెయిర్ గ్రోత్ బాగుంటుంది. అండ్ చాలా మంది డ్రై ఫ్రూట్స్ కూడా తింటారు కదా, డ్రై ఫ్రూట్స్లో కూడా బాదం కానీ వాల్నట్స్ కానీ ఇలాంటివి చూస్ చేసుకోండి. ఎక్కువగా ఈ రకమైన ఫుడ్ తీసుకుంటే చాలా బెటర్. అండ్ మల్టీవైటమిన్ టాబ్లెట్ వేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ హెయిర్ గ్రోత్ మీకు బాగా పుట్టిన తర్వాత కూడా ఎటు తిరిగి మీరు ఒక 3 ఇయర్స్ తర్వాత you will actually do a hair cut కానీ లేకపోతే గుండు చేసుకోవడం కానీ ఉంటుంది కదా. కానీ పుట్టడం మాత్రం మంచి హెయిర్తో పుట్టాలంటే మీరు మంచి వైటమిన్స్, మినరల్స్ ఉన్న ఫుడ్, మంచి ఐరన్ కంటెంట్ ఉన్న ఫుడ్, బయోటిన్ అండ్ జింక్ ఉన్న ఫుడ్స్ కూడా, మంచిగా వైటమిన్ సి కంటెంట్ ఉన్న ఫుడ్స్ తీసుకోండి. Thank you.